మనుకి ఆఫీస్లో హెక్టిక్ వర్క్, అలాగే ఇంటికి వచ్చాక ఇందు దియాల ఫైట్ ఇవన్నీ కూడా హెడేక్గా అనిపిస్తుంది. వెళ్ళి ఇంకా బెడ్ మీద పడిపోతాడు. వాళ్ళ రూమ్లో దియా కూడా ఉండదు. ఈలోపు దియా ఫోను రింగ్ అవుతూ ఉంటుంది. మనుకి ఆ సౌండ్కి చిరాకు వచ్చి లేచి కూర్చుంటాడు, తన ఫోన్ని లాక్ చేద్దాము అన్నట్టుగా సౌండ్ రాకుండా. కరెక్ట్గా మను లేచి ఇలా కూర్చునేసరికి అదే టైంకి దియా కూడా డ్రెస్సింగ్ రూమ్లో నుంచి టవల్ తన బాడీకి చుట్టుకుంటూ బయటకు వస్తుంది. ఇంకా నిక్ ఆఫ్ టైం అనమాట. 1 milli second Diya body front బాడీని మొత్తం చూసేస్తాడు మను. పాపం మను అలా జరుగుద్దని అస్సలు ఎక్స్పెక్ట్ చేయడు. అందులోనూ దియా బాడీని చూస్తాడు. OMG. ఇంక మను అలా ఫ్రీజ్ అయిపోయి అలా కూర్చుని రెప్ప వేయకుండా అలా ఉండిపోతాడు. దియా ఫేస్ చూడడం కానీ తన ఫేస్ని పక్కకు తిప్పుకోవడం కానీ ఏం చేయడు, షాక్లో ఉండిపోతాడు. దియా కూడా బయటకు వచ్చాక సడన్గా మనుని చూసి ఏదో దయ్యం అనుకుని మమ్మీ అని అరుస్తుంది. తన చేయిని హార్ట్ మీద పెట్టుకుని ఒక స్టెప్ వెనక్కేస్తుంది. ఆ తర్వాత మనుని చూసి కొంచెం ఊపిరి పీల్చుకుని, మీరా, నాకు ఒక్క నిమిషం గుండాగినంత పని అయింది తెలుసా, ఎంత భయపడ్డానో అంటూ తన బెడ్ దగ్గరికి వెళ్ళి మొబైల్ తీసుకుని తన మొబైల్ని ఏదో ట్యాప్ చేస్తుంది. మనుకి ఏం చెప్పాలో అర్థం కాదు, నోట మాట రాదు. యాక్చువల్లీ అని ఆగిపోతాడు.
ఆ షాక్
షాక్తో తన హార్ట్ బీట్ ఫుల్ రైజ్ అయిపోతుంది. దియా అలా టవల్తో మను ముందుకు రావడం don't care అన్నట్టు అసలు పట్టించేకోదు. దియా మొబైల్లో ఎవరికో ఏదో మెసేజ్ ఏదో పంపించేసి ఆ ఫోన్ని మళ్ళీ బెడ్ మీద పడేసి మళ్ళీ డ్రెస్సింగ్ క్లోజెట్లోకి వెళ్ళిపోతూ ఆ డోర్ దగ్గర ఆగిపోయి వెనక్కి తిరుగుతుంది మను వైపుకి. అవును, మీరు వచ్చి ఎంతసేపు అయింది, డిన్నర్ చేశారా లేదా అంటూ ఏదేదో క్వశ్చన్స్ చేస్తూ ఉంటుంది. మను మాత్రం దియాని ఫేస్ నుండి బాడీ మీదకి అలా కిందకి ట్రయల్ చేస్తూ కళ్ళతో ట్రయల్ వేస్తూ చూస్తూ ఉంటాడు. అసలు దియా ఏమంటుందో తన చెవుల్లో కూడా వెళ్ళదు మాట. దియా చుట్టుకున్న టవలేమో తన మిడిల్ దై దాకా వస్తుంది అంతే. కరెక్ట్గా అక్కడే ఆ మిడిల్ స్పాట్లో ఒక black colour birth mark. Diya milky skin టోన్కి అది బాగా అట్రాక్ట్ చేస్తుంది మనుని. మనుకి దాన్ని టచ్ చేయాలి, కిస్ చేయాలి అన్నట్టు అనిపిస్తుంది. అక్కడ ఫుల్ టెంప్ట్ అయిపోతాడు. ఒక్కసారిగా తన బాడీలోని హార్మోన్స్ అన్నీ ఒక లావాలాగా పై పీక్ స్పాట్కి వచ్చి కూర్చుంటాయి. మను దియాని అలా చూస్తూనే తన టైని ఒక్కసారిగా లూజ్ చేసుకుని సడన్గా బెడ్ మీద నుంచి లేచి ఫాస్ట్గా దియా దగ్గరికి వెళ్ళిపోయి దియా నడుముకి రెండు వైపులా రెండు చేతులతో పట్టుకుని కింద వాళ్ళ లోయర్ పార్ట్ టచ్ అయ్యేలాగా దగ్గరకు లాక్కుంటాడు. ఆ తర్వాత వెంటనే తన హంగ్రీ లిప్స్ని దియా జ్యూసీ లిప్స్కి స్మాష్ చేసేస్తాడు. ఫుల్ కిస్ పెట్టేస్తాడు. ఇంకా తన లైఫ్ ఈ కిస్ మీదే డిపెండ్ అయి ఉందా ఏంటి అన్నట్టుగా, కిస్ చేయకపోతే ఊపిరాడక చచ్చిపోతానేమో అన్నట్టుగా పెడతాడు. మను చేతిని నడుము మీద నుంచి తీసి కరెక్ట్గా తను చూసిన బర్త్ మార్క్ దగ్గర పెట్టి ఆ థైని పాముతూ ఉంటాడు. అలా పాముతూ పాముతూ నెమ్మదిగా టవల్ లోపలికి కాలు మీద నుంచి పైకి పెడుతూ ఉంటాడు. ఈలోపు మను మను అని ఎవరో పిలిచినట్టు వినిపిస్తుంది. అప్పుడు మను సడన్గా దియాని వదిలేసి తన విల్డ్ ఇమాజినేషన్ నుంచి లేస్తాడు. దియా కూడా అప్పటికి అలా క్లోజెట్ దగ్గరే నిల్చుని ఉంటుంది. మీకేమైంది మను, ఇందాక నుంచి డిన్నర్ చేశారా డిన్నర్ చేశారా అని అడుగుతూనే ఉన్నాను, సమాధానమే చెప్పట్లేదు. మనుకు అప్పుడు అర్థమవుతుంది తను కలగన్నాడు అనేసి. యాక్చువల్గా ఇలాంటి డ్రీమ్స్ ఇమాజినేషన్స్ నాకు ఇదేం ఫస్ట్ టైం కాదు. దియాన్ ఫస్ట్ టైం భూషణ్ కంపెనీలో ఇంటర్వ్యూ హాల్లో చూసినప్పటి నుంచి, నన్ను చూసిన ఆ క్షణం నుండే నాకు ఇలాంటి వైల్డ్ ఇమాజినేషన్స్ వస్తున్నాయి. దియా మను సమాధానం కోసం అలా నిల్చునే ఉంటుంది. హా నేను తినేసా, నువ్వు వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా అనేసి మను పక్కకు తిప్పేసుకుంటాడు ఫేస్ని. దియా డ్రెస్సింగ్ రూమ్కి వెళ్ళగానే మను బెడ్ మీద పడిపోయి తన టైని లూజ్ చేసుకుంటాడు. oh god, నేను ఎందుకు ఇలా తయారవుతున్నాను, అసలు నాకేమైంది, దియాని చూసినప్పటి నుంచి నాకు ఎందుకు ఇలాంటి థాట్స్ వస్తున్నాయి అన్నీ. ఇందు నేను సపరేట్ అయ్యి నియర్లీ 6 years అవుతుంది. ఇప్పటి నుంచి కూడా నేను ఏ అమ్మాయికి నా లైఫ్లో ఛాన్స్ ఇవ్వకుండా ఒంటరి లైఫ్ని జీవిస్తున్నా. ఈ 6 years కూడా నా కిడ్స్, నా ఫ్యామిలీ, నా ఫ్రెండ్స్, అలాగే పెళ్లి చేసుకో అని తినే మా మామ్, వీళ్ళే నా లోకం అన్నట్టున్నా. అసలు నా లైఫ్లో ఏ అమ్మాయికి ప్లేస్ ఇవ్వలేదు. మొత్తం టోటల్ గర్ల్స్ అందరినీ హేట్ చేస్తూ వచ్చా. రిషి శిరీష్లు కూడా నాకేదో ప్రాబ్లం ఉందని అందుకే అమ్మాయిలను ఇష్టపడతలేదు అనేసి నన్ను హేళన చేసేవాళ్ళు. దాని తర్వాత సడన్గా దియా ఒకరోజు నా లైఫ్లోకి వచ్చింది. తనని చూసిన కొన్ని క్షణాలకే నాలో నిద్రపోతున్న మగాడు మళ్ళీ లేచాడు. ఈ ప్రపంచంలో ఇంతమంది అమ్మాయిలు ఉంటే ఇన్నేళ్లలో నాకు ఏ అమ్మాయి మీద అలాంటి ఫీలింగ్ రాలేదు. అలాంటిది దియాని చూడగానే నాకు ఆ ఫీలింగ్స్ వచ్చాయి. రిషి శిరీష్లు నాలో ఆ హార్మోన్స్ తగ్గిపోయినాయి, అందుకే నువ్వు గర్ల్స్కి రియాక్ట్ అవ్వట్లేదు అనేసి చాలాసార్లు చెప్పారు.
ఒక్కోసారి
నాకు కూడా డౌట్ వచ్చేది వాళ్ళు అలా జోక్ చేస్తూ ఉంటే.
కొన్నిసార్లు
కొన్నిసార్లు మేము ముగ్గురం కలిపి డ్రింక్ చేస్తుంటే వాళ్ళు కావాలని నాటీగా చేసేవాళ్ళు. అయినా సరే నేను పట్టించుకునేవాడిని కాదు, రియాక్ట్ అయ్యేవాడిని కాదు. రిషి అయితే కొన్ని కొన్నిసార్లు అలాంటి టైప్ మూవీస్ కూడా చూపించేవాడు. కానీ నాకే ఇంట్రెస్ట్ లేక వద్దు వద్దు అని ఇన్సిస్ట్ చేసేవాడిని.
ఒక్కసారి
చూడాలి అనిపించి చూసినా కూడా అవి చూసిన ఒక్క సింగిల్ వెంట్రుక కూడా లేచేది కాదు నాకు. కానీ ఆల్ ఆఫ్ సడన్ దియాని చూసేసరికి మొత్తం చేంజ్ అయిపోయింది. దియా ఏమి అంత ఎక్స్ట్రాడినరీ బ్యూటీ అయితే కాదు, కానీ నేను ఎప్పుడూ ఫ్యాంటసైజ్ చేసుకునే అమ్మాయిలాగా సేమ్ అంతే ప్రెటీగా అనిపించింది నా కళ్ళకి. తను నా కళ్ళకి ఒక బ్యూటీ క్వీన్లా కనిపించింది. నా యంగేజ్లో కూడా నేను చాలా పోర్ట్రేట్స్ వేసేవాడిని. నా మైండ్, నా ఇమాజినేషన్స్ అన్నీ ఒక చోట పెట్టి ఒక అమ్మాయి పోర్ట్రేట్ వేసేవాడిని.
నా
ఆ పోర్ట్రైట్కి ప్రాణం వచ్చి బయటకు వస్తే సేమ్ దియాలానే ఉంటుంది. ఆ పోర్ట్రైట్ గురించి, నా ఫ్యాంటసీస్ గురించి రిషి శిరీష్లకు కూడా తెలుసు. లీవ్ it మను, అలాంటి అమ్మాయిలు ఎక్కడ దొరకరు, ఫ్యాంటసీలో ఉన్న వాళ్ళు రియాలిటీలోకి రావడం కష్టం, రేర్ అంటారు. వాళ్ళు చెప్పింది కూడా నిజమే అనేసి మను తన ఇమాజినేషన్ని ఇంకా తన మనసులోనే భద్రంగా దాచుకుంటాడు ఆ బ్యూటీని. ఆ తర్వాత ఇందుని లవ్ చేసి పెళ్లి చేసుకుంటాడు. ఇందుకి తన ఇమాజినేషన్ ఫ్యాంటసీలో వచ్చే అమ్మాయికి కూడా చాలా డిఫరెన్స్ ఉంటుంది. కానీ దియాని చూడగానే సడన్గా నేను వేసుకున్న ఆ పిక్చర్ నా మైండ్లోకి వచ్చింది. Long hair, beautiful eyes, juicy plum lips, ఆ స్మైల్, ఆ స్ట్రైట్ బాడీ, అక్కడక్కడ కొంచెం కర్వ్స్, ఎగ్జాక్ట్గా సేమ్ నేను ఇమాజినేషన్ చేసుకున్న అమ్మాయిలానే ఉంది. ఆ ఇంటర్వ్యూ హాల్లో తను చేసే ప్రతి యాక్షన్, తను బాడీ మూమెంట్స్ అన్నీ కూడా, తను అసలు టచ్ చేయకపోయినా, తను నన్ను పడేయడానికి ఏ ప్రయత్నం చేయకపోయినా కూడా స్టిల్ నేను ఆమెకి అట్రాక్ట్ అయిపోయా. తను ఎప్పుడూ నా దగ్గరగా ఉంచుకోవాలనిపించింది. అందుకే నేను నా కింద ఉండే కొన్ని డిజైనింగ్ టీమ్స్లో ఒక టీంకి తన్ని హెడ్ని చేశా. తన నుంచి ఏదో ఒక స్పెషల్ అరోమా నన్ను బాగా అట్రాక్ట్ చేస్తుంది. కానీ ఆ స్మెల్ తన పెర్ఫ్యూమ్ నుంచి వచ్చేది కాదు, తన న్యాచురల్ బాడీలో నుంచి ఏదో అరోమా నన్ను అట్రాక్ట్ చేస్తుంది.
లైక్
ఎలా అంటే నాకు తన్ని I want to eat her, తన్ని బైట్ చేయాలని, లిక్ చేయాలని అలాంటివన్నీ అనిపిస్తాయి ఆ అరోమాకి. ఇన్ని ఇయర్స్ తర్వాత నేను దియాకి ఎందుకు అట్రాక్ట్ అయ్యాను? ఇది సెక్సువల్ అట్రాక్షనా లేకపోతే ఇంకేమైనా నాకే అర్థం కావట్లేదు. అసలు నాకు తన పైన ఉన్న ఫీలింగ్స్ని ఏమనాలో కూడా ఆన్సర్ ఏంటో కూడా తెలియట్లేదు. కానీ ఎప్పుడైతే తను నాకు కాంట్రాక్ట్ వైఫ్గా ఒప్పుకుందో అప్పుడు ఈ ఫీలింగ్స్ అన్నీ కూడా తన పైన ద్వేషంగా మారిపోయాయి. ఎలా అంటే ఇందు డబ్బు కోసము ఫేమ్ కోసము నన్ను వదిలి వెళ్ళిపోయిందో అప్పుడు వచ్చిన సేమ్ ద్వేషం మళ్ళీ ఇప్పుడు దియా కాంట్రాక్ట్ మ్యారేజ్కి ఒప్పుకోగానే తన మీద సేమ్ ఫీలింగ్ వచ్చింది. కానీ స్టిల్ తను ఎందుకు మ్యారేజ్ చేసుకున్నా ద్వేషిస్తున్నా కూడా ఇప్పుడు చూస్తే ఆ ద్వేషం అంతా పోయింది. మళ్ళీ మొదటికొచ్చినాయి నా ఫీలింగ్స్. తను నా పక్కకి ఎప్పుడు వచ్చినా కూడా I feel so erotic. నేనేమైనా సెక్స్ స్టార్వింగ్ దయ్యాన్నా నాకే అర్థం కావట్లేదు. కానీ ఆలోచిస్తుంటే అదే నిజం అనిపిస్తుంది. నేను దియా ఫ్రంట్ పార్ట్ చూసినప్పుడు నాలో ఏదో తెలియని ఒక స్ట్రాంగ్ ఎమోషన్, ఎగ్జైట్మెంట్, ఫియర్, నా బాడీలో హార్మోన్స్ అన్నీ ఒక్కసారిగా వల్కనోలాగా పైకి వచ్చినట్టు అనిపించింది. నేను సెక్స్ స్టార్ డెవిల్ అనడానికి ఇదే ప్రూఫ్. నా హార్ట్ ఎప్పుడు దియానే నీ పర్ఫెక్ట్ మ్యాచ్, దియానే దియానే అంటూ చాంట్ చేస్తూ ఉంటుంది. కానీ నా కాన్షియస్ మైండ్ మాత్రం దియా కాదు దియా కాదు అంటూ ఉంటుంది. నో, దియా కాదు, నేను తన మీద ఎలాంటి ఫీలింగ్స్ పెట్టుకోకూడదు అనుకుంటూ మను బెడ్ మీద అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. కానీ ఆ వైల్డ్ థాట్స్ మాత్రం తన బ్రెయిన్లో నుంచి బయటకు వెళ్ళవు. ఆ నెక్స్ట్ డే సరు షాపింగ్ కవర్స్తో వస్తుంది. ఏంటి ఇన్ని కవర్స్ అని రిషి అడుగుతాడు. ఇవన్నీనా ఆంటీకి మీ సిస్టర్కి గిఫ్ట్స్. లాస్ట్ టైం వట్టి చేతులతో వెళ్ళినందుకు నాకు చాలా సిగ్గుగా అనిపించింది, అందుకే ఈసారి వాళ్ళ కోసం కొన్ని గిఫ్ట్స్ తీసుకొచ్చా. Okay okay fine, I think ఈసారి మా మామ్ నిన్ను ఇంత త్వరగా ఇంట్లోంచి బయటకు వెళ్ళనివ్వచ్చు చూడు రిషి నవ్వుతాడు. అంటే షాపింగ్ విషయానికి వస్తే ఆడవాళ్ళు కొంచెం ఎగ్జైటెడ్గా ఉంటారు కదా, బాగా గిఫ్ట్స్ అవి ఇష్టపడతారు అని రిషి మీనింగ్. రిషి సరుని తీసుకుని ఇంటికి వెళ్ళేసరికి అన్ఎక్స్పెక్టెడ్గా అక్కడ జగతి కూడా ఉంటుంది. హాయ్ ఆంటీ అని రిషి అంటాడు. హాయ్ రిషి, అదేంటి ఈ టైంలో ఇంటికి వచ్చావు, నువ్వు ఈ టైంలో ఆఫీస్లో ఉండాలి కదా అంటుంది. ఈరోజు ఒక గెస్ట్ వచ్చారు, సో వాళ్ళని పిక్ చేసుకోవడానికి ఎయిర్పోర్ట్కి వెళ్ళా. I think ఈరోజు మా మామ్ని మీట్ అవ్వడానికి పర్ఫెక్ట్ టైంలో వచ్చారు, మీకు ఒక సర్ప్రైజ్ అంటాడు. జగతి దేవి అని ఒకరి మొహాలు ఒకళ్ళు పజిల్ లుక్తో చూసుకుంటారు. వస్తారా అని పిలుస్తాడు. సరు స్వీట్ స్మైల్ ఇచ్చుకుంటూ నవ్వుకుంటూ వచ్చి రిషి పక్కన నిల్చుంటుంది. తనని చూసి ఒక్కసారిగా జగతిలో ఏవో మిక్స్డ్ ఎమోషన్స్ వస్తాయి, హ్యాపీ, సర్ప్రైజ్, డిసప్పాయింట్మెంట్ ఇవన్నీ. మేబీ పేరు వల్లేమో. వస్తారా, ఈరోజు నీకు ఒకరిని ఇంట్రడ్యూస్ చేస్తాను. జగతి ఆంటీ my మామ్కి బెస్ట్ ఫ్రెండ్, అలాగే ప్రొఫెషనల్గా గ్రేట్ డాక్టర్ కూడా. జగతి ఆంటీ తిను వస్తారా నా లవ్వర్, నా ఫియాన్స్ మిస్టర్ హెగ్డే మీకు తెలిసే ఉంటుంది, వాళ్ళ డాటర్ అంటాడు. జగతి దెబ్బకి సోఫాలో నుంచి వెంటనే లేచి నిల్చుంటుంది ఆ పేరు వినగానే. వస్తారా అంటూ ఫింగర్ని సరువు వైపు చూపిస్తూ రిషిని అడుగుతుంది.
వస్తారనే అని ఒక బిగ్ స్మైల్ ఇస్తాడు వాళ్ళ ఆంటీకి. జగతి తన చేతులతో సరు బుగ్గల్ని కళ్ళని తడుముతూ ఉంటుంది. ఏదో కన్ఫ్యూజింగ్గా చూస్తూ ఉంటుంది. సరుకి ఎక్కడ డౌట్ వచ్చేస్తుందో అనేసి దేవయాని ఎందుకు అలాగే నిల్చుని ఉన్నావు వస్తారా, రా వచ్చి కూర్చో అంటుంది. సరు స్మైల్ ఇచ్చి ఆ తర్వాత జగతికి దేవయానికి మధ్యలో కూర్చుంటుంది. జగతి మాత్రం రెప్ప వేయకుండా సరుని అలా చూస్తూనే ఉంటుంది, దేవలోకంలోంచి దిగి వచ్చిన దేవకన్య అన్నట్టు. ఆంటీ నేను మీరు పెట్టిన టీని మిమ్మల్ని ఎంత మిస్ అయ్యానో తెలుసా, యూఎస్ వెళ్ళిన తర్వాత కూడా నాకు మీ టీయే జ్ఞాపకం వచ్చేది అంటూ మస్కా కొడుతూ ఉంటుంది దేవయానికి. అప్పుడు సడన్గా జగతి ఇలా అడుగుతుంది, how is your family అని. ఫ్యామిలీ అందరూ బాగానే ఉన్నారు. డాడ్ ఆల్వేస్ ఎప్పుడు బిజినెస్తో బిజీగా ఉంటారు. My mom and my brother డాడ్కి హెల్ప్ చేస్తారు. ఎవ్రీథింగ్ is good aunty అంటుంది. అప్పటి వరకు స్మైల్ ఇస్తూ చూస్తూ ఉంటుంది కదా ఆంటీ అనేసరికి ఆ మొహంలో స్మైల్ పోతుంది. రిషి మాత్రం వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటే ఒక ఫింగర్ స్మైల్ ఇచ్చుకుంటూ వాళ్ళ వైపే చూస్తూ ఉంటాడు. అలా వాళ్ళు గంటల కొద్దీ మాట్లాడుకుంటారు. జగతి మాత్రం వస్తారా చెప్పేవన్నీ సైలెంట్గా కూర్చుని వింటూ ఉంటుంది. ఆంటీ నేను మీకోసం అంజలి కోసం కొన్ని గిఫ్ట్స్ తీసుకొచ్చాను. లాస్ట్ టైం మీకు ఏమి తీసుకురాలేకపోయాను, అప్పుడు నాకు ఏదోలా అనిపించింది. కానీ ఇప్పుడు ఇవన్నీ నా చేతులతో నేనే సెలెక్ట్ చేశాను. ఎలా ఉన్నాయో చూడండి. మీకు నచ్చకపోతే సారీ, దాంట్లో కంప్లైంట్ ఇవ్వడానికి ఏముంటుంది వస్తారా, what ever it is, నువ్వేం తీసుకొచ్చినా నాకు నచ్చుతాయి అంటుంది దేవయాని. తర్వాత సారు జగతి వైపు తిరిగి, యాక్చువల్లీ సారీ ఆంటీ, నాకు మీరు ఉంటారని తెలియదు, అసలు మీ గురించి తెలియదు కదా, నెక్స్ట్ టైం వచ్చేటప్పుడు మీకు ఖచ్చితంగా తీసుకొస్తా అంటుంది. నాకు ఏ గిఫ్ట్స్ వద్దమ్మా, కానీ అప్పుడప్పుడు ఇండియా వస్తూ వెళ్తూ ఉండు. నాకు నువ్వెందుకో చాలా బాగా నచ్చావు, నువ్వు చాలా బ్యూటిఫుల్గా ఉన్నావు, నువ్వు చూస్తుంటే నాకే నీకు ఏదైనా కొనివ్వాలి అనిపిస్తుంది. రిషి నాకు కొడుకు లాంటి వాడు, నువ్వు తనకి కాబోయే వైఫ్ అంటే నీకు ఏదో ఒక గిఫ్ట్ ఇవ్వాల్సిందే. నేను ఎన్ని రోజులు ఉంటావు ఇండియాలో అని అడుగుతుంది. 2 డేసే ఉంటా ఆంటీ, డాడ్ ఎప్పుడు వర్క్ గురించి చాలా స్ట్రిక్ట్గా ఉంటారు. ఇప్పుడు కూడా ఏదో వర్క్ ఎక్స్క్యూజ్ తీసుకుని రిషిని మీట్ అవుదామని వచ్చాను. నేను ఇక్కడ ఎక్కువ రోజులు ఉండడానికి వీల్లేదు, ఇక్కడ వర్క్ చూసుకుని నేను త్వరగా వెళ్ళిపోవాలి. రిషి నాకు లేట్ అవుతుంది, నేను వెళ్ళాలి. ఆంటీ మీ tea super, thank you. Jagathi aunty it was great pleasure to see you అంటూ సరు లేచి నిల్చుంటుంది వెళ్ళిపోవడానికి. అప్పుడు రిషి తన డ్రైవర్ని పిలిచి తన్ని డ్రాప్ చేసేయమని ఇన్స్ట్రక్షన్స్ ఇస్తాడు. వెళ్ళిపోయాక జగతి ఇలా అంటుంది, దేవయాని చూసావా ఎంత పెద్దగా అయిపోయిందో.
రిషి నాకు తనని ఇంట్రడ్యూస్ చేసినప్పుడు వాట్ తిను నా కూతురా వసుధారా అన్నట్టు అనుకున్నా. చిన్నప్పుడు ఎంత క్యూట్గా బబ్లీ చబ్బీగా ఉండేది, తను నా కూతురేనా అని వసు అల్లరి చేస్తూ ఇల్లంతా నవ్వుతూ తిరుగుతూ ఉండేది. తను చాలా చేంజ్ అయిపోయింది కదా అని జగతి అంటుంది.
అవును జగతి, నాకు రిషి ఫస్ట్ టైం తన్ని పరిచయం చేసినప్పుడు నేను కూడా సేమ్ నీలానే ఫీల్ అయ్యా, తను ఇప్పుడు చాలా చేంజ్ అయిపోయింది అని దేవయాని అంటుంది. తను చూడ్డానికి ఎలా ఉంది, నా పోలికలు వచ్చి ఉంటాయా లేకపోతే రవీంద్ర పోలికలు వచ్చాయా? తన attitude, way of talking same Ravindra ఎలా మాట్లాడతాడో అలాగే మాట్లాడుతుంది.
కానీ ఫేస్ చూస్తే మాలో ఎవరి పోలికలు వచ్చినట్టే లేవు. అవును, నేను అదే చెప్తున్నా, మేబీ రవీంద్ర వాళ్ళ మామ్ పోలికలు ఏమైనా వచ్చినాయేమో. ఫ్రెండ్స్ ఇద్దరు అలా డిస్కషన్ చేసుకుంటే రిషి వాళ్ళిద్దరి వైపు స్మైల్ ఇస్తూ వింటూ ఉంటాడు. మీరిద్దరు కొద్దిసేపు ఆపుతారా? తను చూడ్డానికి ఎవరి పోలికొస్తే ఏంటి, తను పెళ్లి చేసుకోబోయేది నేను. ఆంటీ, వసుధార మామ్గా నువ్వు నీ కూతుర్ని నాకు ఇచ్చి పెళ్లి చేయడానికి నీకేమైనా అబ్జెక్షన్స్ ఉన్నాయా? The great Rishendra భూషణ్కి ఇచ్చి పెళ్లి చేయడానికి మీకేం అబ్జెక్షన్స్ ఉండవు నాకు తెలుసు అని మళ్ళీ కన్ను కొడతాడు. హా రిషి, నిన్నెవరు కాదంటారు, నాకు ఏ అబ్జెక్షన్ లేదు, కానీ నువ్వు పర్మిషన్ తీసుకోవాల్సింది నా దగ్గర కాదు, మిస్టర్ రవీంద్ర హెగ్డే అలా డాడ్ పర్మిషన్ తీసుకోవాలి. నేను పేరుకు మాత్రమే తల్లిని, కానీ అన్ని రైట్స్ వాళ్ళ డాడీకే ఉన్నాయి. వసుధార నన్ను మర్చిపోయే ఉంటుంది. I think నేను మామ్లా నా డ్యూటీ నెరవేర్చకుండా తను వదిలేసి వచ్చినందుకు నన్ను ద్వేషిస్తూ ఉంటుంది జగతి అంటుంది. ఆంటీ అని రిషి అంటాడు. ఏం మాట్లాడాలో తెలియదు, బాధపడొద్దని చెప్పడానికి. ఏం లేదు రిషి, నేనేం డిసప్పాయింట్ అవ్వట్లేదు, నేను చాలా హ్యాపీగా ఉన్నాను. చాలా సంవత్సరాల తర్వాత నా కూతుర్ని నేను చూసా. తను రేపే మళ్ళీ యూఎస్ వెళ్ళిపోతుంది. తను వెళ్ళే ముందు తనకి చాలా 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 గిఫ్ట్స్ కొనివ్వాలని ఉంది. ఇన్నేళ్ళు నేను తనకి ఏవేవి కొనివ్వాలనుకున్నానో అన్నీ తెచ్చి ఒకేసారి ఇచ్చేయాలని ఉంది. I think తనకి ఏ లోటు లేకుండా తనకు కావాల్సినవి అన్నీ ఇస్తూ రవీంద్ర బాగానే ప్రిన్సెస్లా చూసుకుని ఉంటాడు. కానీ స్టిల్ నా కూతురికి నేను సెలెక్ట్ చేసినవి, నా చేతులతో షాపింగ్ చేసినవి తనకి ఇవ్వాలి అని ఉంది. చాలా ఎగ్జైటెడ్ అవుతుంది జగతి. రిషి జగతిని అబ్జర్వ్ చేస్తూ ఉంటాడు. ఆ స్టబోర్న్, అరోగెంట్ ఇవేమి కనిపించవు. చాలా హ్యాపీగా అనిపిస్తుంది జగతి చాలా రోజుల తర్వాత. ఆ తర్వాత ఏంజల్ ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది. I'm really sorry aunty, నేను చాలా బిజీగా ఉన్నాను, మంత్ ఎండ్ కదా, చాలా వర్క్ పెండింగ్లో ఉండిపోయింది, ప్లీజ్ మీరు ఇంకెవరితో అయినా షాపింగ్కి వెళ్ళండి అని ఏంజల్ అంటుంది. అది కాదు ఏంజల్, నాకు ఏది తీసుకోవాలో తెలియట్లేదు, అందుకే కన్ఫ్యూజ్ అయ్యి నీకు కాల్ చేశాను జగతి అంటుంది.
అని
మీరు షాపింగ్ నా కోసమే వెళ్ళారా? అయితే నాకేం వద్దు, లేదు నేను ఏదో ఒకటి కొనే తీరుతాను అంటే ఏదైనా ఒక హ్యాండ్ బ్యాగ్ తీసుకోండి చాలు అంతే అంటూ కాల్ కట్ చేయబోతుంది. నో నో ఏంజల్, ఇది నీ కోసం కాదు, వేరే వాళ్ళ కోసం అంటుంది. వేరే వాళ్ళ ఎవరు అంటే? మీరు నా కోసం కాకుండా ఇంకెవరి కోసం కొంటారు గిఫ్ట్స్? ఏంజల్ మాటలు బట్టి తన ఫేస్ ఎక్స్ప్రెషన్ చూసి ఆల్రెడీ జల్సీ ఫీల్ అయిపోతుంది అని అర్థమవుతుంది మనకి. ఏంజల్ అవన్నీ తర్వాత, ముందు నువ్వు నాకు కంపెనీ ఇవ్వడానికి వస్తున్నావా రావట్లేదా? ఏంజల్ చుట్టూ చూస్తుంది. మన వసు కొన్ని పేపర్స్ పట్టుకుని జిరాక్స్ మిషన్ దగ్గర పరిగెడుతూ ఉంటుంది. ఆంటీ నేను మీకు తర్వాత కాల్ చేస్తాను, కాల్ కట్ చేసేసి రిషికి కాల్ చేస్తుంది. రిషి ప్లీజ్, ఇది అర్జెంట్ మ్యాటర్, నేను చాలా బిజీగా ఉన్నాను, కనీసం నా చైర్లోంచి లేచే టైం కూడా లేదు, అంత వర్క్ ఉంది. నీ అసిస్టెంట్ వస్తారా చూడడానికి చాలా ఫ్రీగా కనిపిస్తుంది, ఈ ఒక్క రోజుకి తన్ని మా ఆంటీతో షాపింగ్కి పంపిస్తావా ప్లీజ్ అంటూ రిషి పర్మిషన్ తీసుకుంటుంది ఏంజల్. రిషి ఒప్పుకుంటాడు. వసుకి ఏం అర్థం కాదు, క్లూలెస్ ఉంటుంది. రిషి షాపింగ్కి వెళ్ళమన్నాడు అని చెప్పేసి ఏంజల్
వసుతో చెప్తుంది. వసు షాపింగ్ మాల్ ఎదురుకుంటూ వచ్చి కన్ఫ్యూజింగ్గా అలా నిల్చుని చూస్తూ ఉంటుంది. ఈలోపు జగతి అక్కడికి వస్తుంది. ఇద్దరు ఒకరి మొహాలు ఒకరు చూసుకుని సీరియస్గా పెట్టేసుకుంటారు, పోకర్ ఫేసెస్. ఓహ్, నిన్ను పంపించారా, నీతో షాపింగ్కి వెళ్ళే కంటే నేను ఒక్కదాన్ని చేసుకోవడం బెటర్ అని జగతి అంటుంది. నేను కూడా రిషి సార్ ఆర్డర్ వేయకపోతే ఇక్కడికి వచ్చేదాన్ని కాదు అని వసు అంటుంది. సరేరా అనేసి జగతి లోపలికి వెళ్తుంది. వెనకాలే ఒబిడియంట్ గర్ల్ లాగా ఫాలో అవుతుంది వసు. జగతి ఆల్మోస్ట్ ఇంకా షాపింగ్ మాల్లో అన్ని డ్రెస్సెస్ని తీసేస్తుంది. ఇదా ఇదా అనేసి సెలెక్ట్ చేయడానికి చాలా కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంటుంది అందులో. మ్యామ్ మీరు ఇవన్నీ డ్రెస్సులు కొనేస్తారా అని వసు అడుగుతుంది. ఏ నేనేం కొనలేనా? కానీ మీరు ఎవరి కోసం సెలెక్ట్ చేస్తున్నారు? మిమ్మల్ని చూస్తుంటే మీరు ఇదే ఫస్ట్ టైం కోసం డ్రెస్ సెలెక్ట్ చేస్తున్నట్టుంది.
తన
అవును, నేను ఫస్ట్ టైం తన కోసం డ్రెస్ సెలెక్ట్ చేస్తున్నాను. హ్యాపీయా? కానీ ఎవరికి అని వసు అడుగుతుంది. ఇంకెవరికి, నా కూతురికి అంటుంది. వసు కన్ఫ్యూజ్ అవుతుంది. వసుకి తెలిసినంత మట్టుకి జగతి డివోర్సీ అని తెలుసు, కానీ ఆల్ ఆఫ్ సడన్ కూతురు ఎలా వచ్చింది, ఇంత పెద్ద కూతురు ఇంత పెద్ద పెద్ద డ్రెస్సెస్ సెలెక్ట్ చేస్తుంది అనుకుంటుంది. తర్వాత జగతి ఎలా అంటుంది, చాలా సంవత్సరాల తర్వాత నేను తను మీట్ అయ్యాను, నాకు నా కూతురు ఇష్టాలేంటి అయిష్టాలేంటి ఇవేమీ కూడా తెలియవు. తను మళ్ళీ ఇక్కడ నుంచి వెళ్ళే ముందు తనకి అన్నీ ఇన్నాళ్ళు మిస్ అయినాయి అన్నీ కూడా కాంపెన్సేషన్ ఇవ్వాలనుకుంటున్నా అంటూ కొంచెం సాడ్గా పెడుతుంది ఫేసు. వసుకి కూడా జాలేస్తుంది జగతిని చూసి.
అప్పుడైతే
అయితే మేడం మీరు ఇన్ని డ్రెస్సెస్ సెలెక్ట్ చేయకండి, ఎందుకు అలా కన్ఫ్యూజ్ అవుతున్నారు? మీరు మీ కూతుర్ని ఏ డ్రెస్లో చూడాలనుకుంటున్నారో అదే సెలెక్ట్ చేయండి.
లైక్
తను ఎప్పుడు వేసుకునే డ్రెస్సెస్ కాకుండా ఎనీథింగ్ స్పెషల్ అంటుంది. ఎస్ you are right, నాకు ఎప్పుడు తన్ని ట్రెడిషనల్ డ్రెస్సెస్లో చూడడం అంటే చాలా ఇష్టం.
చిన్నప్పుడు తనకి పెళ్లి కూతురు డ్రెస్సెస్ ఇవన్నీ వేసేదాన్ని.
కానీ వెడ్డింగ్ డ్రెస్ అంటే ఇప్పుడు పాసిబుల్ కాదు. I think ఏదైనా శారీ కొంటే బెటర్ ఏమో అని జగతి అంటుంది. ఆ తర్వాత వాళ్ళిద్దరూ కూడా డిజైనర్ సెషన్కి వెళ్ళిపోయి అక్కడ డిజైనర్ శారీస్ని చూస్తూ ఉంటారు. మ్యామ్ మీ అమ్మాయి చూడడానికి ఎలా ఉండొచ్చు అని వసు అడుగుతుంది. తను చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది, ఏ కలర్ వేసుకున్నా తనకు మ్యాచ్ అవుతుంది, ఈ కలర్ ఎలా ఉంది అని ఒకసారి తీస్తుంది. It's good ma'am అని వసు అంటుంది. ఇలారా నీకు ట్రయల్ వేసి చూద్దాం ఎలా ఉంటుందో అని వసు మీద ఆ శారీ వేసి తన కూతురికి మ్యాచ్ అవుద్దా లేదా అని ఇమాజిన్ చేసుకుంటుంది. పాపం జగతికి తెలియదు తను ఎదుర్కొంటూ ఉన్నది తన కూతురే అనేసి. తర్వాత ఒక స్కై బ్లూ కలర్ శారీ చూస్తుంది. ఇదెలా ఉంది అని వసుని అడుగుతుంది. చూడ్డానికి బాగానే ఉంది, కానీ నాకు ఆ కలర్ ఎందుకో షేడ్ నచ్చలేదు అని వసు అంటుంది. నీకు నచ్చకపోవడానికి ఇదేమి నీ కోసం తీసుకుంటున్న శారీ కాదు, నా కూతురు కోసం తీసుకుంటున్నాను, తనకి ఇది పర్ఫెక్ట్గా మ్యాచ్ అవుద్ది, బాగా సూట్ అవుద్ది అంటూ జగతి ఆ శారీ కూడా తీసేసుకుంటుంది.
అలాగా
ఫుల్ చాలా షాపింగ్ చేసేస్తుంది అనమాట. ఇంకా తన లైఫ్ లాంగ్ యూజ్ చేసుకునే అన్ని గిఫ్ట్స్, అన్ని శారీస్, అన్ని డ్రెస్సెస్ తీసుకుంటుంది. మొత్తం తన లైఫ్ టైము సరిపడే అన్ని. ఇలాంటి ఆవిడ మదర్ అయినందుకు ఆ అమ్మాయి చాలా అదృష్టవంతురాలు. అలాగే ఏంజల్ మేడం కూడా ఇలాంటి అత్త దొరికినందుకు చాలా అదృష్టవంతురాలు.
కానీ నేను మా అమ్మ ఎక్కడుందో కూడా నాకు తెలియదు. I hope తను బతికే ఉంది అనుకుంటున్నా. What ever, తను బతికే ఉన్నా కానీ తన మొహం కూడా నాకు చూడాలని లేదు. ఇదంతా ఆవిడ ఫాల్టే. నన్ను ఇలా వదిలేయడం వల్లే నేను ఇలాంటి మిజరబుల్ లైఫ్లో ఉన్నాను. తను ఆ రోజు నన్ను మా డాడీని వదిలేసి వెళ్ళకపోయి ఉంటే మేము చాలా హ్యాపీ ఫ్యామిలీగా ఉండేవాళ్ళం. ఆ దయ్యాలు ఆ తల్లి కూతుళ్ళు ఇద్దరు మా లైఫ్లోకి వచ్చి ఉండేవాళ్లే కాదు. ఆ పద్మజని అందరూ నాకు మామ్ అనుకుంటున్నారు, కానీ నాకు సెకండ్ మామ్ కూడా తను కాదు. తను ఒక మెయిడ్. తను ఫస్ట్ నన్ను చూసుకుంటే నానిలాగా మా ఇంటికి వచ్చింది. తర్వాత నాకు సంబంధించినవన్నీ అన్నీ నా నుంచి లాగేసుకుంది. ఇదంతా జరగడానికి కారణం నన్ను కన్న తల్లే. అందుకే I hate her. ఆవిడుంటే ఈ దయ్యాలు రెండు నా లైఫ్లోకి వచ్చేవి కాదు అనుకుని గొణుక్కుంటూ ఆ షాపింగ్ బ్యాగ్స్ పట్టుకుని బయటకు వెళ్తుంది. తర్వాత కార్లోంచి అన్ని షాపింగ్ బ్యాగ్స్ తీసి జగతి వాళ్ళ ఇంట్లో పెడుతుంది. అన్నీ పెట్టేశాక వసు వెనక్కి వచ్చేయబోతుంది. ఓ అమ్మాయి ఒక్కసారి ఆగు, ఇగో this is for you అనేసి ఒక కవరు వసు చేతిలో పెడుతుంది. What is this అని డౌట్ఫుల్ ఫేస్తో చూస్తుంది వసు. నాకు షాపింగ్లో హెల్ప్ చేసినందుకు thanks, అందుకే నీకు కూడా ఒక గిఫ్ట్ తీసుకున్నా, తీసుకో అని సీరియస్గా పెడుతుంది face. It's okay ma'am, anyway thanks for the gift ma'am. ఆ గిఫ్ట్ తీసుకుంటూ వసు ఒక ఫుల్ బ్రైట్ స్మైల్ ఇస్తుంది. ఓకే ఫ్రెండ్స్, రేపు సండే, మీకు నాకు కూడా హాలిడే. బాయ్.